హాయ్, హలో, నమస్తే, welcome to Nandini Dreams. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు నేను మనందరి కోసం ముద్దపప్పు వండుతున్నాను. దాంతోపాటే తోటకూర ఇగురు కూడా చేయబోతున్నాను అనమాట. మన ఛానల్లో అన్నీ కూడా హెల్దీ కర్రీసే నేను చేస్తూ ఉంటాను. అది ఎలా హెల్దీయో కూడా మీకు చెప్తూ ఉంటాను. ఇప్పుడు ఆరెంజ్కి కాస్త పాలు పెట్టేస్తే అది తాగి గురక పెట్టి నిద్రపోతుందండి. పిల్లి గురక పెట్టి నిద్రపోతూ ఉంటే దాని వెనక చాలా రకాల కారణాలు ఉంటాయంటండి. నేను హ్యాపీగా ఉన్నానని చెప్పడం కావచ్చు, నా ఆకలి ఇప్పుడు తీరిపోయింది అని చెప్పడం, అలాగే మనం చూపించే ప్రేమ వల్ల సంతోషంతో చెప్పడం అంట. పిల్లి కళ్ళు తెరిచి మళ్ళీ మూస్తూ నిద్రపోతుంది అనుకోండి, మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పడం అంట. సరే రండి వంట చేసేద్దాం. ముద్దపప్పు ఈజీగా అయిపోతుందని కాస్త ఆయిల్ వేసేసుకొని కాస్త పసుపు వేసేసి కుక్కర్లో పెట్టేశానండి. ముద్దపప్పు ఆవకాయ నెయ్యి నోరూరించే వంట కదా, ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి? ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టం. ఇప్పుడు ఈ తోటకూర మనం ఇగురు పెట్టుకోవాలి కదా, దీన్ని శుభ్రంగా కట్ చేసుకొని జల్లెడ గిన్నెలో వేసి కడిగి వాటర్ అంతా పోయే వరకు కాస్త పక్కన పెట్టుకుంటాను. తోటకూర అండి చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. తోటకూరలో ఐరన్, విటమిన్ సి, ఫోలేట్ ఇలాంటి పోషకాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. రక్తహీనత ఉన్నవాళ్ళు ఇది డైలీ ఒక్కసారి తీసుకున్న చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఐరన్ అనేదండి రక్తహీనత తగ్గించేదే కదా. విటమిన్ సి అనేది ఇమ్యూనిటీ లెవెల్ పెంచుతుంది. ఇంకా ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ అండి శరీరానికి హానికరమైన డెడ్ సెల్స్ నుంచి మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇప్పుడు తాలింపు వేసేసుకున్నాను కదా, ఈ తాలింపు కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు నీట్గా కడిగి పెట్టిన తోటకూర కూడా అందులో వేసేసుకొని అది కాస్త మగ్గే వరకు నేను ఫ్రై చేసుకుంటానండి. మరి మీలో ఎంతమందికి తోటకూర అంటే ఇష్టం ఉంటుంది చెప్పండి? కొంతమంది తినరు అనుకుంటా, కానీ మ్యాక్సిమం ఎక్కువ మందే తింటారు కదా. మాకైతే చాలా ఇష్టం. తోటకూర వండేటప్పుడు అండి స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ కూర మగ్గనివ్వండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడు మరో స్టవ్ మీద ముద్దపప్పు ఉడుకుతూ ఉంది కుక్కర్లో. అసలు ముద్దపప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? నోరు ఊరిపోతుంది కదా. ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ, అబ్బబ్బబ్బబ్బా ఏమి రుచి అండి అది. ఈరోజు మనం చేసే ఈ ముద్దపప్పు పెసరపప్పుతో చేస్తున్నానండి. హెల్దీ ఫుడ్ అని చెప్పా కదా ఫ్రెండ్స్, ఎలా హెల్దీనో చెప్పనా పెసరపప్పు?
చెప్తాను చెప్తాను. ముందు తోటకూర చూద్దాం రండి. టమాటా వేసేసాను, కాస్త సాల్ట్ కూడా వేసేసానండి. ఇప్పుడు అది చక్కగా మగ్గబెట్టేసుకుందాం. ఈజీగా మగ్గిపోతుంది. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి కర్రీ. మీకు కూడా నోరూరుతుంది కదా. వచ్చేసేయండి, భోంచేద్దాం. ఇప్పుడు అది మగ్గుతూ ఉన్నప్పుడేనండి కాస్త పసుపు వేసేసుకొని మనకి టేస్ట్కి తగినంతగా కారం కూడా వేసేసుకొని ఈ కర్రీని ఇంకా అలా మగ్గబెట్టేసేసుకుందామండి. ముద్దపప్పు అయితే ఉడికిపోయిందండి. దాన్ని ఒట్టిగా కన్నా ఇలా నెయ్యిలో కాస్త కరివేపాకు తాలింపేస్తే సూపర్ ఉంటుందండి. ఈ పెసరపప్పులోనండి protein, potassium, iron, vitamin B6, niacin ఇలాంటి ఎన్నో పోషకాలు ఉన్నాయండి. సూపర్ అంటే సూపర్, టేస్టీతో పాటు హెల్దీ ఫుడ్ కూడా. ఇంకో సీక్రెట్ చెప్పనా, వెయిట్ లాస్కి సూపర్గా సపోర్ట్ అవుతుందండి ఇది. చూడండి ముద్దపప్పు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడ తోటకూర కూడా అలాగే మగ్గిపోయిందండి. రెండు కర్రీస్ అయితే సూపర్ అంటే సూపర్గా రెడీ అయిపోయినాయి. చూస్తే నోరు ఊరింది కదా. ఇష్టంతో చేసే ఏ వంట అయినా అలాగే ఉంటుందండి. అసలే మంది Nandini Dreams cooking కదా. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా thank you so much అండి. ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్కారం అండి అందరికీ.